యా హాయ్ గాయ్స్ అందరికీ. గాయ్స్ ఈరోజు మనం కోరాపుట్కి అయితే వెళ్ళడం జరిగిందనమాట. అయితే గాయ్స్ కోరాపుట్ నుంచి పక్కనే ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామానికి అయితే వెళ్ళడం జరిగిందనమాట. గాయ్స్ ఇక్కడ లేడీస్ని చూడండి, వీళ్ళ కట్టుబాట్లను చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. అయితే గాయ్స్ నిజంగా వీళ్ళ కట్టుబాట్లు చూస్తే మాత్రం చాలా ఆశ్చర్యం అయితే అనిపించింది అనమాట. అయితే గైస్ మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. గాయ్స్ వీళ్ళ నృత్యం ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. మగవాళ్ళు గజ్జలు కట్టుకుని డ్యాన్స్ చేస్తారు, అలానే ఆడవాళ్ళతో కలిసి అనమాట. చాలా బాగుంటుంది. ఇతను ఫ్లూట్ అయితే వాయిస్తున్నాడు, మామూలుగా లేదు అసలు. చూడండి ఇల్లు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. చూడండి వీళ్ళు వీళ్ళు చూడండి వీళ్ళు పెట్టుకున్న క్లిప్స్ కానీ చాలా బాగున్నాయి అనమాట. అయితే గైస్ వీళ్ళు మెడలో ఇంత పెద్ద పూసలు వేసుకోవడానికి గల కారణం వాళ్ళ ఆచారం అనమాట. అయితే గైస్ వీళ్ళు చూడండి ముక్కులో కూడా పెద్ద పెద్ద ఈ వేసుకున్నారు కదా కమ్మలు లాంటివి, ఈ రియల్ అనమాట. అసలు ఈ గోల్డ్ వాళ్ళు అలా వేసుకుంటారు అనమాట. మేము అడిగామన్నమాట, ఈ రియల్ అంటే రియలే బాబు అనేసి అన్నారనమాట. అయితే ఇవి చాలా ఖరీదైన సామాన్లు వీళ్ళు వేసుకుని ముక్కులు అయితే ఖరీదైన కమ్మలను అయితే వీళ్ళు వేసుకుని ఉన్నారనమాట. అయితే నిజంగా గైస్ వీళ్ళు ఎంత పెద్ద ఇంత పెద్ద సపోజ్ అంటే పెద్ద పెద్ద సిటీస్ దగ్గరలో వీళ్ళు ఎక్కువగా కనిపించారు అనమాట. అయితే కోరాపుట్ నుండి చాలా దూరం ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళి అక్కడ ఒక అడవిలో అయితే వీళ్ళు చిన్న గ్రామంలో అయితే వీళ్ళు నివసిస్తున్నారనమాట. అయితే గైస్ వీళ్ళు ఏంటంటే వీళ్ళు చాలా రెస్పెక్ట్గా చాలా మంచిగా అయితే మాట్లాడతారనమాట. అయితే గైస్ మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకు వీళ్ళు అంబలి తిన్ అంబలి తాగుతారా అనేసి అన్నారనమాట. అంబలిని అయితే తాగినాం. అంబలి అయితే చాలా పుల్లగా ఉండేవి గైస్, నిజంగా చాలా పుల్లగా ఉండేవి. మేము అడిగామన్నమాట, ఇంత పుల్లగా ఉన్న అంబలిని మీరు ఎందుకు తాగుతారంటే, పుల్లగా ఉన్న వాటిని తాగితే మనకు బలం అనేది ఎక్కువ లభిస్తుంది అని అనేసి అన్నారనమాట వీళ్ళు. అయితే గైస్ నాకు నమ్మబుద్ధి కాలేదు, బట్ అది వాళ్ళు డైలీ తాగుతారు కాబట్టి వాళ్ళ ఇష్టం, మనం ఏం చెప్పలేము. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఈ గ్రామంలో మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారంటే మేము పూర్వం నుండి ఉంటున్నాం అనేసి అన్నారనమాట. అయితే ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉంటాయంటే మాకు జస్ట్ ఒక ఇరవై ఇళ్ళు అలాగ ఉంటాయి, మేమందరము ఒకే ఇంటి పేరు కల వాళ్ళం అనేసి అన్నారనమాట. అయితే మాకు పెళ్ళిళ్ళు గట్రా ఏ ఏ విధంగా చేసుకుంటారంటే మేము చాలా మంచిగా చేసుకుంటాం. మేము పాటలతో, డ్యాన్సులతో, అల్లర్లతో కూడి వాళ్ళనైతే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే వాళ్ళ ఇంటికి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు ఇంటికి అయితే దిగబెట్టడం జరుగుతుంది అనేసి అన్నారనమాట. అయితే గైస్ మీకు చూపిస్తాను చూడండి, ఇదనమాట వీళ్ళ ఊరు. ఈ ఊరు ఇంత దారుణం, ఇక్కడ ఇంకా రోడ్లు అనేవి లేవు, చిన్న చిన్న రేకులు వేసి అలానే ఒక్కొక్క దాంట్లో పెంకులు వేసి అయితే ఉన్నాయి. కానీ గైస్ ఈ ఊర్లో బైకులు ఉండడం అంటే ఆశ్చర్యం. గైస్ ఈ వీడియో అయితే ప్లీజ్ లైక్ చేయండి.